మటన్ కీమా అయితే చేస్తున్నాను. కాకపోతే ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే మటన్ కీమా నాకు అస్సలు నచ్చలేదు. అది స్మెల్ నచ్చలేదు. అదైతే ఒక విధంగా ఉంది టేస్ట్ వచ్చేసి. ఈసారి కూడా మటన్ కీమా చేశాను, టేస్ట్ బాగుంది ఇది. కాకపోతే ఇది ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే అస్సలు నచ్చదు. ఎందుకంటే ఇక్కడ కొంచెం వేరేగా ఉంటుంది మటను, మనకి ఇండియాలో ఉన్నట్టు ఉండదు. ఈ కువైట్లో వచ్చేసి ఈ కువైట్లో వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది మటన్. అది మనము మెత్తంది అయితే మనం ఇంటికాడైతే బాగా తినగలుగుతాం కదా ఫ్రై చేసుకొని. ఇక్కడ మెత్తంది అయితే నార నారగా అట్లుంటుంది. ఎందుకో అట్లుంటుంది తెలియదు, కానీ స్మెల్ కూడా అది ఒక విధమైన స్మెల్ వస్తుంది ఇక్కడ ఉండే మటన్ వచ్చేసి. మనం ఇక్కడే ఇండియా మటన్ తెచ్చుకున్నాం అనుకో స్మెల్ కొంచెం పర్వాలేదు బాగానే ఉంటుంది. ఇది కూడా ఆ టేస్టే వస్తుంది. ఇక్కడ మటన్ కాబట్టి టేస్ట్ కూడా మనకు కొంచెం ఏదో విధంగా వచ్చేస్తుంది. మళ్ళీ అన్నీ చేసుకున్న తర్వాత కొంచెం స్పైసీ వేసేసుకొని లాస్ట్లో లెమన్ పెట్టుకొని తిన్నామంటే మనకేమనిపించదు, టేస్ట్ బాగానే ఉంటుంది. దీంట్లో చూడండి ఇంకంతా ఇట్లే వచ్చేస్తుంది, అంతా ఆల్రెడీ మనకు స్మాష్ చేసేసి వచ్చేస్తుంది. మామూలుగా ఇంకా టమోటా ఎర్రగడ్డ ఫ్రై చేసేసుకొని ఇంక దాంట్లో వేసేసుకోవడమే. కాకపోతే ఎవరైనా కొత్తగా తినే వాళ్ళైతే అస్సలు తినలేరు ఈ మటన్ వచ్చేసి. మిరపొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు వేసేసుకొని ఇంక ఉడకబెట్టేసుకోవాలి. ఉడకడం కూడా భిన్న ఉడికిపోతుంది, నార నారగా ఉంటుంది మటన్ వచ్చేసి. ఇంకా దాంట్లోనే ఆయిల్ కూడా ఎక్కువ ఉండిపోతుంది. ఇంకా ఆయిల్తోనే డ్రై మాదిరైనా వేయించేసుకోవచ్చు, లేదంటే మనకు గొజ్జు గొజ్జుగా కావాలన్నా ఉండించుకోవచ్చు. చూడండి టేస్ట్ అయితే మనకు చపాతీ లెగ్ కానీ కుబూస్ లెగ్ కానీ టేస్ట్ అయితే భలే ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.